ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్ల రిఫండ్ అంట ఇప్పటికే ఇండిగో సంస్థ. సో మనం చూసాం దాదాపు ఒక నాలుగు రోజుల నుంచి వివా వివాదం నడుస్తుంది. సో రకరకాల కారణాలు అనుకోవచ్చు. సో పెట్టుబడులు లేక, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ సరిగ్గా లేకో, లేకపోతే నడపలేని పరిస్థితో, సో పైలట్స్ ఇబ్బంది పెట్టడమో, రకరకాల కంప్లైంట్స్తో ఒక ఇండిగో సంస్థ ఇక తప్పుకుంటున్నట్టుగా తెలుస్తూ ఉంది. సడన్గా వాళ్ళు అంటే ముందస్తు ఇన్ఫర్మేషన్ లేకుండా సడన్గా అనౌన్స్ చేయడం వల్ల ప్రయాణికులందరూ కూడా ఇబ్బంది పరిస్థితి పడిన పరిస్థితి. ఒక తెలంగాణ కాదు, అన్ని చోట్ల కూడా దాదాపు నిన్న ఒక్క చోటే దాదాపు రెండు వందల పై చిలుకెంతో ఫ్లైట్లు ఆగిపోయినాయి నిన్నొక్క రోజే. అంటే ఇది నాలుగు రోజుల నుంచి నడుస్తూ ఉంది ఇది ఇబ్బంది. దీన్ని సరిచేయడానికి సో ఆయా రంగాలకు సంబంధించిన ఆయా శాఖలకు సంబంధించిన మంత్రులందరూ ట్రై చేస్తున్నప్పటికీ కూడా సో ఇప్పటి వరకు ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్ల రిఫండ్ ఇచ్చారు ప్రయాణికులకి. కానీ వాళ్ళ ఇబ్బందులు ఇక తీరలేని పరిస్థితి. ఎక్కడికక్కడ పాపం ఎక్కడికక్కడ ఇక సూట్ కేసులు పెట్టి ఇక రైల్వే స్టేషన్ల మాదిరిగా ఇక ఎయిర్పోర్ట్లు తయారైన పరిస్థితి. మొన్న ఎక్కడికక్కడ గందరగోళం చేసిన పరిస్థితి ఉంది. ప్రయాణికుల ఖాతాలో జమ చేసిన ఇండిగో ఎయిర్లైన్స్ నిన్న మరో ఐదు వందల విమానాలు రద్దంట. దాదాపు ఐదు వందల విమానాలు దేశవ్యాప్తంగా పద్దెనిమిది వందల ఫ్లైట్స్ విజయవంతంగా నడిపాం. త్వరలో వంద శాతం కనెక్టివిటీ పునరుద్ధరిస్తామంట సంస్థ అంటుంది. ఇక నమ్ముతారా ఎవడైనా? ఇప్పుడు అతి తక్కువ రేట్లతో నడుపుతున్న ఫ్లైట్ ఇది. అన్ని ఫ్లైట్స్ కంటే ఇండిగో ఫ్లైట్స్ టికెట్స్ చాలా తక్కువ ఉంటాయి కంపేర్ చేసుకుంటే. మరి అట్లాంటి ఇండిగో సంస్థ ఒక్కసారిగా ఆర్థిక క్షోభకి గురవడానికి కారణం ఏంది అంటే దీని వెనక కూడా కొంత రాజకీయం కనపడతా ఉంది. యా జియో రిలయన్స్ వాళ్ళకో, ఈ అంబానీకో, లేకపోతే ఆదానీకో కట్టబెట్టే ప్రయత్నంగానే ఇది చూడాలి క్లియర్గా. వీళ్ళు చేసే పని అంతా కూడా ఒకటే, అతి తక్కువ ధరలకు నడుస్తున్న ఇండిగో ఫ్లైట్ ఇది. సడన్గా నాలుగు రోజుల వ్యవధిలోనే ఆర్థిక సంక్షోభం ఎట్లొచ్చింది దీనికి? ఇది ఇది కొంత గోప్యత కనపడతా ఉంది. దీని మీద పార్లమెంట్లో కూడా చర్చ నడుస్తూ ఉంది. కాంగ్రెస్కి బీజేపీకి కూడా పార్లమెంట్లో చర్చ నడుస్తూ ఉంది. ఈ మేము ఆల్రెడీ దీన్ని రెక్టిఫై చేసాం, ఇష్యూ ఏం లేదు అని కొంతమంది రామ్మోహన్ నాయుడు పక్క రాష్ట్ర మంత్రి ఆయన చెప్తా ఉన్నాడు. కానీ ఈ పూర్తి స్థాయిలో అయితే కంప్లీట్ అవ్వలేదు. మరి ఇండిగో మూతపడే పరిస్థితి, అది పునరుద్ధరిస్తామని సంస్థ చెప్తున్నప్పటికీ కూడా ఇది అందులో భాగమే అనుకోవచ్చు. మళ్ళీ జియోకో లేకపోతే ఆదానీకో కట్టబెట్టే పరిస్థితి ఇది క్లియర్గా ప్రీ ప్లాన్గా ఇండిగోని ఆపే పరిస్థితి ఉంది ఇప్పుడు.
ఇండిగో సంక్షోభానికి అంతర్గత సమస్యలే కారణం అంటారు. రాజ్యసభలో కేంద్ర పౌర విమానయాన మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతున్నారు. ఇండిగో సంక్షోభం వరుసగా ఏడో రోజు కొనసాగుతుంది. సోమవారం ఐదు వందల విమానాలు రద్దయి రద్దవగా పద్దెనిమిది వందల విమానాలు నడిపినట్టుగా సంస్థ పేర్కొంది. త్వరలో వంద శాతం కనెక్టివిటీ పునరుద్ధరిస్తామని ప్రకటించింది. ఇదే సమయంలో ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్ల వినియోగదారులకు రిఫండ్ చేసినట్టు పౌర విమానయాన మంత్రిత్వ శాఖ తెలిపింది. కాగా ఇండిగో సంక్షోభానికి అంతర్గత సమస్యలే కారణమని రాజ్యసభలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రతిపక్షాలకు బదులిచ్చారంట. చాలా విచిత్రంగా ఉంది అది. సంస్థ అట్లా అంటే సడన్గా అనౌన్స్ చేయడం అనేది చాలా విచిత్రంగా అనిపిస్తూ ఉంది. దేశవ్యాప్తంగా సోమవారం ఐదు వందల ఇండిగో విమానాలు రద్దయ్యాయి. సుమారు పద్దెనిమిది వందల విమానాల సేవలు అందించినట్టు సంస్థ తెలిపింది. అంతకుముందు అంతకుముందు రోజు పదహారు వందల యాభై ఫ్లైట్లు నడిపిన సంస్థ కాస్త పెంచింది. త్వరలో వంద శాతం కనెక్టివిటీ పునరుద్ధరిస్తామంటూ పేర్కొంది. మరోవైపు డిసెంబర్ ఒకటి నుంచి ఏడు మధ్య ఇండిగో దాదాపు ఐదు లక్షల ఎనభై ఏడు వేల మంది ప్రయాణికుల జర్నీ రద్దవగా ఈ టైంలో ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్లు తీర్చి తిరిగి చెల్లించినట్టు పౌర విమానయాన మంత్రిత్వ శాఖ తెలిపింది. అలాగే తొమ్మిది వేల బ్యాగులకు గాను నాలుగు వేల ఐదు వందల బ్యాగులను కస్టమర్లకు డెలివరీ చేసింది. మిగిలిన నాలుగు వేల ఐదు వందల బ్యాగులను ముప్పై ఆరు గంటల్లో ప్రయాణికులకు డెలివరీ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు మంత్రిత్వ శాఖ తెలిపింది. సో ఇంటర్నల్ ప్లానింగ్ లోపాల కారణం కేంద్ర మంత్రి చెప్తుంది మాట. ఇండిగో సంక్షోభానికి ఆ సంస్థలోని అంతర్గత సమస్యలే కారణమని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఎయిర్లైన్స్ సిబ్బంది రోస్టరింగ్ అలాగే ఇంటర్నల్ ప్లానింగ్ సిస్టంలో ఉన్న లోపాల వల్లే సమస్య తలెత్తిందని రాజ్యసభలో స్పష్టం చేశారు. సంక్షోభం తలెత్తినప్పుడు ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుందని, ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించిందని చెప్పారు. ఫ్లైట్ డ్యూటీ టైం లిమిట్స్ ప్రమాణాలను అమలు చేయడంలో ఎటువంటి సమస్య లేదని తెలిపారు. ప్రజలు ఇబ్బందులు పడుతున్న విషయం వాస్తవమేనని, ఇండిగో విమానాల రద్దు జాప్యాలపై జాప్యాలపై విచ విచారణ జరుగుతుందని తెలిపారు. బాధ్యులైన వారి అందరినీ కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. కారణాలు ఇవి. కేంద్రానికి ఇండిగో లేఖ. ఇండిగో ఎయిర్లైన్స్ సంక్షోభ వేళ ఈ ఈ పరిస్థితికి కారణాలు వివరిస్తూ కేంద్ర ప్రభుత్వానికి ఆ సంస్థ లేఖ రాసింది. ఇండిగో ఫ్లైట్ల రద్దుకు కారణాలు వివరించాలని పౌర విమానయాన శాఖ మంత్రి మంత్రిత్వం చెప్పింది. అలాగే డీజీ సాయి ఆదేశించడంతో తాజాగా వివరణ ఇచ్చింది. అనేక సవాళ్లు ఒకదాని తర్వాత మరొకటి ఎదురై ఈ పరిస్థితికి దారితీసినట్లు వెల్లడించింది. చిన్న చిన్న సాంకేతిక సమస్యలు, చలికాలం వల్ల చేయాల్సిన చేయాల్సి వచ్చిన షెడ్యూల్ అడ్జస్ట్మెంట్లు, అలాగే వాతావరణ పరిస్థితులు, విమానాల రద్దీ, అలాగే ఎయిర్పోర్ట్ కార్యాచరణతో పాటు కొత్తగా తీసుకొచ్చిన ఫ్లైట్ డ్యూటీ టైం పరిమితులు వంటి కారణాల వల్లే ఈ పరిస్థితి తలెత్తిందని పేర్కొంది. డీజీసీఏ నిబంధనల ప్రకారం సోకాజ్ నోటీసులకు వివరణ ఇచ్చేందుకు పదిహేను రోజుల సమయం ఉంటుందని, తమకు కొంత సమయం ఇస్తే మరింత సమాచారం సేకరించి అసలు కారణాన్ని కొనసా కొనసాగించడానికి కోరింది. డిసెంబర్ మూడు నుంచి ఈ సంస్థకు చెందిన రెండు వేల పైగా విమానాలు రద్దయ్యాయి. ఇప్పుడు డిసెంబర్ మూడు నుంచి అంటే దాదాపు తొమ్మిది రోజులు అంటే ఆరు రోజులు అవుతా ఉంది. ఇప్పటికే దా దర్యాప్తు కొనసా కోసం డీజీసీఏ ఒక కమిటీ వేసింది. అలాగే ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్ అలాగే మరికొందరు సీనియర్ అధికారులను ఆఫీస్కు పిలిపి పిలిపి పిలిచి విచారణ కోరింది. మేం ఎయిర్లైన్స్ నడపలేం, సుప్రీంకోర్టు. ఇండిగో సంక్షోభంపై దాఖలైన పిటిషన్లపై తక్షణ విచారణకు సుప్రీంకోర్టు నిరాకరించింది. మేం ఎయిర్లైన్స్ నడపలేం అని వ్యాఖ్యానించింది. పరిస్థితి తీవ్రతను తాము అర్థం చేసుకున్నామని, కానీ ఎయిర్లైన్స్ను కోర్టు నడపలేదని సీజే సూర్యకాంత్ పేర్కొన్నారు. సీజే సూర్యకాంత్ పేర్కొన్నారు. ఈ విషయంపై ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం స్పందించిందని, అవసరమైన చర్యలు తీసుకుంటున్నట్లు కనిపిస్తుందని అభిప్రాయపడ్డారు. అదే సమయంలో ఇండిగో ఎయిర్లైన్స్ పలు నిబంధనలు ఉల్లంఘించిందంటూ దాఖలైన పిటిషన్పై విచారణకు ఢిల్లీ హైకోర్టు అంగీకరించడం గమనార్హం.